మరి సార్లేం పెట్టించిందని అలా ప్రశాంత వాతావరణం కలగజేయాలా. అయ్యనేమో సెల్ ఫోన్లా, అవ్వనేమో టీవీ సీరియల్ ఉంటే ఆడు కూడా ఇప్పుడు ఆ పుష్ప ఆసుంటి సినిమాలు చూసి స్మగ్లింగ్ ఎట్లా చేయాలా, ఏం చేయాలని చూస్తారు. ఇవాళ వ్యవసాయం గురించి నేర్పాలా. వ్యవసాయం అంటేనే సాయం, అగ్రికల్చర్ అంటేనే మన కల్చర్ ఉన్నది. కాబట్టి ఇలా వ్యవసాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, దయచేసి మన కల్చర్ నేర్పండి, మన సనాతన ధర్మాన్ని నేర్పండి. అంతేగాని పిల్లలకు చక్కటి చదువుతో పాటు సంస్కారం కూడా ఇచ్చినట్టయితే వాళ్ళు డ్రగ్స్కు అదేవిధంగా గంజాయికి బానిస కాకుండా ఉంటారు. వాళ్ళ బతుకులు ఇట్లా చీకటి కావు. మరి వాళ్ళందరూ కూడా బాగుండాలంటే మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పినట్టయితే వాళ్ళకు చదువుతో పాటు సంస్కారం నేర్పి గంజాయి పడితే, గంజాయి తీసుకుంటే ఎంత నష్టము, డ్రగ్స్ తీసుకుంటే ఎంత నష్టం అని తెలియజేస్తే వాళ్ళ యొక్క చీకటి జీవితాలను మనం ఇట్లా వెలుగులోకి తీసుకొచ్చినట్టయితుంది. గంజాయిలకు బానిసైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా చెప్పాలి, పిల్లలు గంజాయి తాగడం వల్ల నాడీ మండల వ్యవస్థ దెబ్బతింటుంది, డ్రగ్స్ తీసుకోవడం వల్ల మెదడు దెబ్బతిని, రక్త కణాలు దెబ్బతిని, నరాలు వీకై చనిపోతారు, మీ బంగారు భవిష్యత్తు పాడవుతుందని వాళ్ళకు దానివల్ల ఎన్ని నష్టాలు ఉంటాయో చెప్తే వాళ్ళు దాని జోలికి పోరు. కానీ మనం ఏం చేస్తాం, ఎందుకు చెప్పులే వాళ్ళకి తెలదా అని మనం ఉదాసీనంగా ఉంటే వాళ్ళు చెడునే మంచి అనుకొని వాటికి బానిస అయిపోతే తర్వాత మనం ఏం చేయలేము. వాళ్ళే మనకు కొడుకులు బిడ్డలే యమపాశాలుగా మారిపోతారు. ఎందుకనంటే డబ్బులు ఏ టైంలో దొంగతనాలకు పాల్పడుతున్నారు, తల్లిదండ్రులు లేనప్పుడు వాళ్ళను కూడా చంపి డబ్బులకు తీసుకొని ఆ గంజాయి డ్రగ్స్కు మరి బానిసలైన వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ దినం తప్పించే దినం దినపత్రికలలో వారానికి ఒకసారి టీవీ వార్తలలో మనం చూస్తున్నాం.
అన్న చూడండి, ఇప్పుడు మంచిగా ఉందంట.
కాబట్టి మన పిల్లల జీవితాలు చీకటి కాకుండా ఇట్లా రంగుల హరివిల్లు లాగా ఉండాలంటే వాళ్ళకు ఆ గంజాయి డ్రగ్స్ వల్ల ఎంత నష్టమో చెప్పాలి. మన రాష్ట్ర ప్రభుత్వము జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే మరి ఇప్పుడు మ్యాజిక్ ద్వారా మీకు చూపించాను. మ్యాజిక్ అంటే మాయ కాదు, మంత్రం కాదు, ఇది కేవలం సైంటిఫిక్ ట్రిక్. మన సెన్స్ను జోడించి సైన్స్ను ఆపరేట్ చేయడం. ఇది తెలియని వాళ్ళు మరి కొందరు ఏం చేస్తున్నారంటే ఆ బాబాల స్వాముల అవతారం.